ఓకే సురేష్ గారు, మరి చూద్దాం, మరి వరుస పెట్టి మరి ఇక సిబిఐ ఇప్పుడు మరి ఎంతమందిని అరెస్ట్ చేసిద్దో ఏంటో చూద్దాం. ఇక అట్లాగే ఏంటి సురేష్ గారు, బొగ్గు నుంచి గాలి దాకా కరెంటు ముట్టుకుంటే షాకేనా? ఏంటి కరెంటు పంచాయతీ చాలా దూరం వెళ్ళినట్లుంది, అంటే దాదాపు జరిగిన స్కామ్లన్నీ మళ్ళీ అదొకటి బయటకు వస్తున్నట్లుంది. ఏంటి అసలు ఆ వివాదం ఏంటి, ఆ గొడవ ఏంటి? షాక్ మీద షాకు.
Vamsi గారు, అంటే ఈ కరప్షను లేకపోతే ఇవన్నీ అవినీతి, అధిక రేటు విద్యుత్ కొనుగోళ్ళు అవన్నీ ఇంకా చేయాల్సింది. ఇప్పుడు తక్షణమే ఇప్పుడు కూటమి ప్రభుత్వం మీద చాలా గుదిమండలు వేలాడుతున్నాయి. ఇప్పటికే 87,524 కోట్ల అప్పుల్లో ఉన్నాయి. తర్వాత 29,546 కోట్ల నష్టాల్లో ఉన్న డిస్కమ్స్ మీద ఇప్పుడు తక్షణమే కొన్ని నిర్ణయాలు, అంటే జగన్ గారి ప్రభుత్వం అందరూ వద్దని చెప్పినా లేకపోతే హైకోర్టులో పిటిషన్లు దాఖలు ఉన్నా పెండింగ్లో ఉన్నా కానీ కొన్ని ఒప్పందాలు చేసుకున్నారు. ఆ ఒప్పందాల్లో తక్షణం అమలుకు వచ్చేది మన సెకి నుంచి అదాని నుంచి మనకి ఎక్కడ రాజస్థాన్లో చేసుకున్న విద్యుత్ నుంచి రేపు మనకి అక్టోబర్ నుంచి ఆంధ్రప్రదేశ్కి 3000 మెగావాట్ల సోలార్ విద్యుత్ అందబోతోంది. ఇక్కడ ఆల్రెడీ ఇబ్బడి ముబ్బడిగా ఉన్న దానికి అదనంగా అందబోతోంది. ఇప్పుడు ఆల్రెడీ నష్టాల్లో ఉన్నదానికి ఇంకా దానికి అదనం ఆ మొత్తం కూడా ఈ డిస్కమ్స్ వాళ్ళు మరి చెప్పింది ఏంటంటే ఆ అమౌంట్ అంతా కూడా భరించాల్సింది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ రకంగానే భరిస్తామని చెప్పి జగన్ గారి ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. కాబట్టి ఇప్పుడు మరి ఆ 7000 మెగావాట్లు విద్యుత్ తీసుకుంటుందా, అందులో భాగంగా అక్టోబర్ నుంచి 3000 మెగావాట్లు విద్యుత్ తీసుకుంటుందా అనే అంశం మీద ఇప్పుడు దాని మీద ఆయన స్పష్టంగా దాని మీద చెప్పాల్సిన అవసరం దాన్ని బట్టే ఉంది. తర్వాత ఈ మనకి స్మార్ట్ మీటర్స్ అని చెప్పి 31 లక్షల వరకు కూడా స్మార్ట్ మీటర్లు ఆ రకంగా కొనుగోలు చేశారు. ఇప్పుడు అది ఆ ట్రాంచే ఉంది, దానికి సంబంధించి మరి ఇమ్మీడియట్గా పెట్టుబడి పెట్టాలి. దానికి సంబంధించి మరి పెట్టబోయే స్థితిలో ఆల్రెడీ మీకు తెలుసు ఇంత 87,000 కోట్ల అప్పుల్లో ఉన్న సందర్భంలో అసలు అవసరమా అనవసరమా అని చేయకుండా మొత్తం 18 లక్షల అగ్రికల్చర్ కరెంట్ స్మార్ట్ మీటర్లు పెడతామని చెప్పని ఆ రకంగా ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందానికి సంబంధించి ఆ రకంగా ఉంది.
కానీ మరి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చినట్టున్నారు కదా సురేష్ గారు, స్మార్ట్ మీటర్స్ పెట్టము అని చెప్పని ఏదో హామీ ఇచ్చినట్టున్నారు కదా.
అంటే మీరు పెట్టమంటే ఇప్పుడు వాటి రద్దు చేయాలి వంశీ గారు. ఇప్పుడు అవన్నీ కూడా అదే ఇప్పుడు ఇమ్మీడియట్గా తక్షణమే ఆ కరప్షను, ఆ యాంగిల్, ఆ అంశాలు ముందు ఇవన్నీ కూడా ఈ ఒక్కొక్క అంశం మీదనే దీని మీద సంబంధించి రావాలి.
ఓకే
ఇంకొక కీలకమైన ఒక అంశం ఏంటంటే వంశీ గారు, ఇండోసోల్ సోలార్ అని చెప్పని వాడు ఒక ఫోటో వాటాయిక్ రామాయపట్నంలో పెట్టారు వారు. ఫోటో వాటాయిక్ది ఆంధ్రప్రదేశ్ తొలి ఒప్పందం.
ఓకే ఓకే ఓకే
దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు సారథ్యంలో ఇన్వెస్ట్మెంట్ ఆ ప్రమోషన్ బోర్డు ఏం చేసిందంటే 4 రూపాయలకి హై ఇంటెన్సివ్ అంటే ఫెర్రో ఎల్లాయిస్కి మీకు వాళ్ళు ఎంత మొత్తుకున్నా కానీ మీకు రేటు తగ్గించమని చెప్పిన అదే జగన్ గారి ప్రభుత్వం ఆయనకు ఒక సపరేట్ కేటగిరీ నిర్ణయించి 4 రూపాయలకే మీరు విద్యుత్ సరఫరా చేయండి అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది.
ఓకే.
సో దాన్ని అందరు అబ్జెక్షన్ చెప్పారు. వాడెవడో ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఏదో విద్యుత్ చేస్తుంటే మీరు సపరేట్ కేటగిరీ పెట్టి మీరు ఎలా విద్యుత్ 4 రూపాయలకి మీరు చేస్తారని చెప్పారు. సో దాని మీద మనకి ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ మీద పెద్ద ఆర్గ్యుమెంట్ అయితే వాళ్ళు కూడా చెప్పారు, అసలు ఇదేం కేటగిరీ, అసలు ఇది ఎట్లా కొడుతుంది, అసలు ఎలక్ట్రిసిటీ చట్టంలోనే లేదంట అలాంటి మినహాయింపు ఇవ్వడానికి. సో ఇప్పుడు మరి ఆ 4 రూపాయల మినహాయింపుని ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళకి 4 రూపాయలకే విద్యుత్తుకి ఇస్తుందా లేదా? సో ఇలాంటి అత్యవసర నిర్ణయాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పెద్ద ఇష్యూ కింద చర్చనీయాంశంగా మారింది.
సురేష్ గారు, ఏందండి ఏది కదిలిచ్చినా కానీ అసలు ఈ స్థాయిలో దోపిడీ ఏంది?
వంశీ గారు.
అసలు నియమ నిబంధనలు, ఒక చట్టము, ఒక పద్ధతి, ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా ప్రభుత్వం అంటే. ఒక ఎంఓయూ చేసుకునేటప్పుడు, ఒక కొనుగోలు చేసేటప్పుడు ఒకటి ఉంటుంది కదా. అని దానికి సంబంధించి విద్యుత్తుకు సంబంధించినటువంటి జరిగినటువంటి అంశం రోజు ఒక 10 నిమిషాలు తీసుకుందాం సురేష్ గారు. దానికి సంబంధించి అంటే ప్రజలకు ఏ విధంగా భారం పడింది, ప్రజలకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, ప్రజలకు ఏ విధంగా ఈ మీటర్ వల్ల నష్టం జరిగిద్ది, ప్రజల మీద ఎటువంటి ఛార్జెస్ పెరుగుతాయి అనే దాని మీద కొంత ఆ డిపార్ట్మెంట్కి జరిగిన నష్టాల మీద కూడా ఒక రివ్యూ చేద్దాం.